Welcome to our channel. ఈ రోజు నుంచి కూడా ఈ రాశుల వారికి ధనలక్ష్మి దండోరా వేసి గజకేసరి యోగం రాబోతుంది. సమాజంలో ప్రతి ఒక్కరూ కూడా సంతోషంగా జీవించాలని, సానుకూల ఫలితాలు పొందాలని ప్రయత్నం చేస్తూనే ఉంటారు. ఇక ప్రతిరోజు తమ జాతకం ఏ విధంగా ఉంది అనేది తెలుసుకోవడానికి గ్రహాల గమనాన్ని, వివిధ గ్రహాల కారణంగా ఏర్పడే యోగాల గురించి తెలుసుకోవడం పైన ఆసక్తి చూపిస్తారు. ఇక వేద జ్యోతిష శాస్త్రాల్లో నవగ్రహాలు అత్యంత వేగంగా కదిలే గ్రహంగా చంద్రుడు ఇతర గ్రహాల్లో కలిసినప్పుడు కొన్ని యోగాలు ఏర్పడతాయి. ఈ రోజు చంద్రుడు గురువుతో కలిసి అత్యంత శక్తివంతమైన గజకేసరి యోగాన్ని ఈ రోజు రాత్రి ఏర్పరచబోతున్నాయి. ఈ గజకేసరి యోగం కారణంగా కొన్ని రాశుల వరకు విశేషమైన ప్రయత్నాలు రాబోతున్నాయి. గజకేసరి యోగం కారణంగా ఈ రోజు నుంచి లబ్ధి పొందే రాశుల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈరోజు అతి అద్భుతమైనటువంటి రోజు. ఈరోజు వైకుంఠ ఏకాదశి, ముక్కోటి ఏకాదశులతో సమానమైనటువంటి ఈ రోజున ఈ రాశుల వారికి గజకేసరి యోగం రావడం విశేషం. అదృష్టం అంతే ఈ రాశుల వారికి చెప్పుకోవాలి. సిద్ధం చేసుకోండి. ప్రతి పనిలోనూ కూడా మీదే విజయం కాబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. కీర్తి ప్రతిష్టలు, సంఘంలో గౌరవ మర్యాదలు, ఇంకెన్నెన్నో అవకాశాలను ఆ స్వామివారు మీకు ఇవ్వబోతూ ఉన్నారు. విష్ణుమూర్తి యొక్క అనుగ్రహంతో మీ జీవితమే మారిపోబోతుంది ఈ రోజు నుంచి. ఈ రాశుల వారికి సరిగ్గా అద్భుతమైనటువంటి యోగాలుగా చెప్పుకోవచ్చు. ఎంతో కాలంగా వేధిస్తున్నటువంటి సమస్యల నుంచి బయటపడబోతూ ఉన్నారు. ఆ రాశుల్లో మొట్టమొదటి రాశి మేషరాశి వారు. మేషరాశి వారికి యొక్క గజకేసరి యోగం కారణంగా మేషరాశి వారికి ఆదాయపరంగా కలిసి వస్తుంది. ఆస్తులకు సంబంధించిన నిర్ణయాలు తీసుకోవడానికి ఇది సరైన సమయము. ఈ సమయంలో చేసే ఏ ఆదాయ ప్రయత్నమైనా ఫలిస్తుంది. కుటుంబ పరిస్థితులు ఎంతో అద్భుతంగా ఉండబోతూ ఉన్నాయి. మీ ఇంట్లో కూడా శుభకార్యాలు చేసే అవకాశం కూడా ఉంది. ఆరోగ్యము మెరుగుపడుతుంది. గజకేసరి యోగము మేషరాశి వారి యొక్క జీవితంలో ఎన్నో మార్పులను ఇవ్వబోతోంది. ఈ రాశి వారికి ఎన్నో శుభపరిణామాలు చోటు చేసుకోబోతూ ఉన్నాయి. శుభవార్తలతో జీవితం సాగిపోబోతూ ఉంది. ఆశించిన మంచి ఉద్యోగంలో మారటానికి, కొత్త ఉద్యోగంలో ప్రవేశించడానికి కూడా అవకాశం ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి. మేషరాశి వారికి ఎవరికైతే వివాహ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో ఆ వ్యక్తులకి ఉన్నత స్థాయి కుటుంబంతో పెళ్లి సంబంధం కుదురుతుంది. పిల్లలకు సంబంధించి ఆశించినటువంటి సానుకూల సమాచారం అందుతుంది. మేషరాశి వారికి ప్రేమ వ్యవహారాలు ఎంతో ఉత్సాహంగా, ఉల్లాసంగా కూడా సాగిపోతూ ఉన్నాయి. వృత్తి, ఉద్యోగం, వ్యాపారాల్లో ఆదాయం అద్భుతంగా ఉంటుంది. విదేశీయానానికి కూడా అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ రాశి వారికి ఇది ఒక అద్భుత తరుణంగా చెప్పుకోవచ్చు. గజకేసరి యోగం అంటేనే అతి అద్భుతమైనటువంటి యోగం. అలాంటి యోగం మీకు రాబోతుంది. జీవితంలో ఒక్కసారిగా పైకి లెగుస్తారు. ఆస్తులకు సంబంధించిన నిర్ణయాలు తీసుకోవడానికి కూడా ఇది అతి అద్భుతమైనటువంటి సమయము. ఏ పని చేసినా మీదే పైచేయి అవుతుంది. కుటుంబ పరిస్థితులన్నీ కూడా అద్భుతంగా ఉంటాయి. ఇంట్లో శుభకార్యాలు కూడా చేయబోతూ ఉన్నారు. అదృష్టం పట్టబోతున్న తర్వాత రాశివారు వృషభ రాశివారు గజకేసరి యోగం కారణంగా వృషభ రాశి వారికి ఎన్నో ఆర్థిక ప్రయోజనాలు చూడబోతూ ఉన్నారు. ఇది ఈ రాశి వారి యొక్క జీవితాన్ని మార్చబోతూ ఉంది. ఉద్యోగంలోని కూడా ఈ రాశి వారికి ప్రాధాన్యత అనేది పెరుగుతుంది. ఆరోగ్యంగా ఉంటారు. కుటుంబంలో కూడా సుఖ సంతోషాలు ఉంటాయి. సంతాన యోగం కూడా ఉంది. పిల్లలకు సంబంధించి ఎన్నో శుభవార్తలు వింటారు. వృత్తి వ్యాపారాల్లో లాభాలను ఆర్జిస్తారు. ఈ సమయంలో ఆదాయానికి ఏ విధమైనటువంటి లోటు అనేది ఈ యొక్క వృషభ రాశి వారికి అయితే కనిపించట్లేదు. వృషభ రాశి వారి యొక్క కెరీర్లోనే ఇది అద్భుతమైనటువంటి కాలంగా కూడా చెప్పుకోవచ్చు. వృషభ రాశి వారికి ఏ పని చేసినా మీదే పైచేయి కూడా అవుతూ ఉంటుంది. వృషభ రాశి వారికి ఎంతో ప్రత్యేకమైనటువంటి రోజులుగా కెరీర్ పరంగా అద్భుతమైన పురోగతి ఉంటుంది. ఉద్యోగం చేస్తున్నటువంటి వ్యక్తులకు కూడా, వ్యాపారం ప్రారంభించిన వ్యక్తులకు ఎంతో ప్రయత్నంగా ఉంటుంది. ఆర్థిక పరిస్థితి సాధారణ కంటే ఎంతో అద్భుతంగా ఉంటుంది. ముందడుగు వేస్తారు. ఏ పని చేసినా మీదే పైచేయి అవుతూ ఉంటుంది. మీ బిడ్డకు సంబంధించి ఏదైనా విషయం గురించి ఆందోళన అయితే చెందుతారు. ఉద్యోగులు కూడా ఈ సమయంలో వృత్తి వ్యాపార పరంగా ముందడుగు వేస్తారు. దూర ప్రయాణాలు కూడా చేస్తూ ఉంటారు. వ్యాపారాలు కూడా లాభసాటిగా సాగుతాయి. ఏ పని చేసినా మీదే పైచేయి అవుతుంది. వృషభ రాశి వారికి యొక్క గజకేసరి యోగము మీ జీవితాన్ని మార్చేటటువంటి కాలంగా చెప్పుకోవచ్చు. తర్వాత రాశి కర్కాటక రాశి వారు. కర్కాటక రాశి వారికి యొక్క రోజు ఏర్పడేటువంటి యొక్క గజకేసరి రాజయోగము కారణంగా కర్కాటక రాశి వారికి అద్భుతంగా కలిసి వస్తుంది. ముఖ్యంగా చెప్పాలంటే శత్రువుల మీద ఎన్నో విజయాలు సాధిస్తారు. ఆదాయం వృద్ధిలోనికి వస్తుంది. ఎన్నో శుభవార్తలు వింటారు. వృత్తి ఉద్యోగం మీద కూడా విజయాలను సాధిస్తారు. ఆదాయం కూడా అభివృద్ధి చెందుతుంది. ఎన్నో శుభవార్తలు వింటారు. వృత్తి ఉద్యోగం వ్యాపారాల్లో లాభం విపరీతంగా పెరుగుతుంది. ఉన్నత స్థాయి వ్యక్తులతో పరిచయాలు ఏర్పడతాయి. ఆ పరిచయాలు మిమ్మల్ని కీర్తి ప్రతిష్టలకు ఉపయోగపడుతూ ఉంటాయి. ఏ పని చేసినా మీదే పైచేయి అవుతుంది. ముఖ్యంగా కర్కాటక రాశి జాతకులకు ఈ యొక్క గజకేసరి రాజయోగాన్ని మీ జీవితంలో ఎన్నో విశేషమైనటువంటి ఫలితాలను ఇవ్వబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఎప్పుడో ఒకప్పుడు వచ్చే యొక్క గజకేసరి యోగం ఇప్పుడు రాబోతూ ఉంది. కోర్టు కేసుల విజయాలు సాధిస్తారు. వ్యాపారులకు మంచి లాభాలు వస్తాయి. ఆరోగ్యపరమైనటువంటి సమస్యల నుంచి బయటపడతారు. ఒంటరిగా ఉండే వ్యక్తులు సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. బంధువుల ద్వారా ప్రత్యేకంగా కలుసుకుంటారు. ఏ పని చేసినా మీదే పైచేయి అవుతుంది. స్నేహితులు బంధువుల ద్వారా ప్రత్యేకమైనటువంటి ఏ విషయం కోరుకున్నా మీదే పైచేయి అవుతుంది. ఉద్యోగులు కూడా అదనపు ఆదాయ మార్గాలు లభిస్తాయి. వ్యాపారంలో ఆశించిన లాభాలను పొందుతారు. ఈ కాలంలో ఇంటి మరమ్మతులు విలాసాలకు ఎక్కువ ఖర్చు చేస్తూ ఖర్చు చేస్తూ ఉంటారు. ప్రయాణాలన్నీ ఆహ్లాదకరంగా ఉంటాయి. ప్రభావవంతమైనటువంటి వ్యక్తులతో పరిచయాలు అనేవి ఏర్పడుతూ ఉంటాయి. భారీ ప్రయోజనాలు భవిష్యత్తులో చూస్తారు. రాజకీయాల్లో కూడా సంబంధం ఉన్న వ్యక్తులకు అద్భుతంగా ఉంటుంది. ఎన్నో శుభవార్తలు వింటారు. కష్టానికి తగిన ప్రతిఫలాన్ని చూస్తారు. విదేశాల్లో వృత్తి లేదా వ్యాపారాల కోసం ప్రయత్నిస్తున్న వ్యక్తులు ఆశించిన విజయాలను చూస్తారు. ఉద్యోగ కార్యాలయంలో కూడా అద్భుతంగా ఉంటుంది. గౌరవం పెరుగుతుంది. ప్రేమ సంబంధాలు బలపడతాయి. అనుకూలంగా ఉంటుంది. మీ ప్రేమ భాగస్వామితో న్యాయమైనటువంటి సమయాన్ని గడుపుతారు. వైవాహిక జీవితం ఆనందంగా ఉంటుంది. జీవిత భాగస్వామితో అద్భుతమైనటువంటి జీవితాన్ని మీరు కలపడానికి ఇది అతి అద్భుతమైనటువంటి సమయంగా కూడా చెప్పుకోవచ్చు. కన్యా రాశి వారు కార్తీక పౌర్ణమి నాడే గజకేసరి యోగం ఏర్పడింది. అదేవిధంగా ఈ యొక్క గజకేసరి యోగం ఈ రోజు నుంచి కూడా ఈ రాశుల వారికి విశేషమైన ప్రయత్నాలు రాబోతూ ఉన్నాయి. కన్యారాశి వారికి ఈ యొక్క భాగ భాగ్యస్థానంలో గజకేసరి యోగం ఏర్పడటం వల్ల వీరి కెరీర్లో పురోగతి ఉంటుంది. ఉద్యోగం మారడానికి కూడా ఇది చాలా మంచి సమయము. నిరుద్యోగులకు ఉద్యోగాలు వస్తాయి. ఏ నిర్ణయాలు తీసుకున్నా మీదే పైచేయి అవుతుంది. ఈ రాశి వారికి ఏర్పడిన యొక్క ఈ యొక్క గజకేసరి యోగము చాలా ఏళ్ల తర్వాత కన్యారాశి వారి యొక్క జీవితాన్ని మార్చిపోతుంది. సుఖ సంతోషాలతో జీవితం సాగిపోతుంది. ఆస్తిపాస్తుల విలువ బాగా పెరుగుతుంది. ఆస్తి వివాదాలు సమస్యలన్నీ తొలగిపోతాయి. పిత్రార్జిత లభించే అవకాశం ఉంది. గృహ వాహన సౌకర్యం మీద దృష్టి పెడతారు. కుటుంబంలో కూడా శుభపరిణామాలు ఎన్నో చోటు చేసుకోబోతూ ఉన్నాయి. ఇంటిలో శుభకార్యాలు జరుగుతాయి. తోబుట్టువులతో వివాదాలు ఏవైతే ఉన్నాయనే సమస్య పోతాయి. ఆదాయం అనేక విధాలుగా కలిసి వస్తుంది. ఏ పని చేసినా మీదే పైచేయి కావడానికి ఇది అతి అద్భుతమైనటువంటి సమయంగా కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ రాశి వారి కెరీర్నే మీకు అనుగుణంగా మార్చుకున్నటువంటి కాలంగా కూడా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి ప్రత్యేక ఫలితాలు వస్తాయి. ఉద్యోగులు, వ్యాపారులు మంచి లాభాలు పురోగతి సాధిస్తారు. ఆర్థిక పరిస్థితి అద్భుతంగా ఉంటుంది. కుటుంబంలో దీర్ఘకాలికంగా ఉన్న సమస్యలు తొలగిపోతాయి. జీవితం ఎంతో సంతోషంగా ఉంటుంది. ఆరోగ్యంపై కూడా శ్రద్ధ పెడతారు. తర్వాత ఈ యొక్క గజకేసరి యోగం కారణంగా అదృష్టం పట్టబోతున్నటువంటి తర్వాత రాశివారు వృశ్చిక రాశివారు. గజకేసరి యోగం కారణంగా వృశ్చిక రాశి వారికి సమాజంలో గుర్తింపు లభిస్తుంది. ప్రముఖులతో పరిచయాలు వృద్ధి చెందుతాయి. ఆదాయం కలిసి వస్తుంది. ఉద్యోగంలో వేతనాల పెంపు జరుగుతుంది. ప్రమోషన్స్ వస్తాయి. ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఉన్నత స్థాయి కుటుంబంతో బాంధవ్యాలు మెరుగుపడతాయి. ఏ పని చేసినా మీదే పైచేయి కావటానికి ఇది అతి అద్భుతమైనటువంటి సమయంగా కూడా చెప్పుకోవచ్చు. వృశ్చిక రాశి వారి యొక్క జీవితాన్ని మార్చేటటువంటి యొక్క గజకేసరి యోగము ఇతర విషయాలపై ప్రత్యేక శ్రద్ధ పెడతారు. ఉద్యోగం కార్యాలయంలో కూడా మీరు ప్రయోజనమైనటువంటి మార్పులు చూస్తారు. కొత్త వస్తువులు కొంటారు. ప్రేమ జీవితంలో సంతోషంగా ఉంటారు. ఆర్థిక పరంగా కూడా ఎన్నో ఫలితాలు రాబోతూ ఉన్నాయి. ఆరోగ్య విషయంలో మాత్రం నెగ్లెక్ట్ చేయకండి. మకర రాశి వారు. మకర రాశి వారికి యొక్క గజకేసరి రాజయోగము మంచి ఫలితాలు ఇస్తుంది. ఈ సమయంలో మకర రాశి వారికి ఉద్యోగ ప్రయత్నాల్లో ఘన విజయాలను చూస్తారు. శత్రువర్గం నుంచి విముక్తి కలుగుతుంది. ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఏ పని చేసినా సఫలాన్ని చూస్తారు. ముఖ్యంగా గృహ యోగాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. మకర రాశి వారి జీవితాన్ని మార్చేటటువంటి కాలంగా చెప్పుకోవచ్చు. ఆరోగ్య విషయంపై ప్రత్యేక శ్రద్ధ తీసుకోండి. ఆర్థికపరమైన ప్రణాళికల్లో ముందడుగు వేస్తారు. సరైన సమయానికి ముందడుగు వేస్తారు. ఏ పని చేసినా మీదే పైచేయి అవుతుంది. ఉద్యోగంలో ప్రమోషన్స్, జీతం పెరుగుతాయి. భూమి నిర్మాణానికి సంబంధించిన విషయంలో అనుకూలమైన ఫలితాలు వస్తాయి. పోటీ పరీక్ష సిద్ధమవుతున్న విద్యార్థులకు చాలా శుభ సమయము. కా సమయాన్ని మీకు అనుగుణంగా మార్చుకుంటారు. వృత్తి ఆరోగ్యాల్లో ముందడుగు వేస్తారు. విశేషమైన ప్రయోజనాలు చూస్తారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.